ఎన్నికలలో మొదటి నుండి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేసిన స్టేట్మెంటు ఇక్కడ కనబడుతున్న ఫలితాలను కూడా చూస్తే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి వాళ్ళ యొక్క అభ్యర్థి డిపాజిట్లను కోల్పోయే దిశగా మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఆ పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి మొత్తం తొమ్మిది ఓట్లే నమోదైన పరిస్థితి అయితే కనబడింది. ఇది చాలా బాధాకరం అంటూ బీజేపీకి సంబంధించిన ఆ నేతలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, వారి కార్యకర్తలు. అయితే మొదటి రౌండ్లో దాదాపుగా కేవలం రెండు వందల పదహారు ఓట్లతోనే ఉండడం అనేది చాలా ఘోరంగా బీజేపీ ఎంత ఎంత భారీ స్థాయిలో కూడా తన ఓటమిని అంగీకరించి డిపాజిట్లు కూడా రావు అని ముఖ్యమంత్రి ఎద్దేవా చేసినా కూడా రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ నేతలు ఎవరు కూడా కనీసం స్పందించిన దాఖలా లేదు. ఆ సందర్భాలలో కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కానీ బండి సంజయ్ కానీ ఎవరు కూడా స్పందించలేదు. ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటి అనేది కూడా ఆ క్లారిటీ వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ దాంతో పాటుగా రెండో రౌండ్కి వచ్చేసరికి కూడా కేవలం మూడు వందల ఏడు ఓట్లు, అంటే దాదాపుగా కేవలం ఒక ఎనభై ఓట్ల పైచిలకు, అంటే వంద ఓట్ల పైచిలకు మాత్రమే సాధించగలిగింది. ఒక రౌండ్కు వంద ఓట్లు అంటే దాదాపుగా ఇదే ఈ విధంగానే కొనసాగితే పది రౌండ్లలో పూర్తి స్థాయిలో దాదాపు ఒక పదిహేను వందలు లేదా రెండు వేల ఓట్ల లోపు మాత్రమే భారతీయ జనతా పార్టీ ఉండే అవకాశం ఉంది. అంటే డిపాజిట్ను భారతీయ జనతా పార్టీ కోల్పోతుంది అనేది చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న అంశం అయితే కనబడుతుంది. సో ఎక్కడ కూడా కనీసం పోటీ కాదు కదా, బరిలో కూడా నిల్చున్నామా ఉన్నదా లేదా అనేది లెక్కలో లేని పరిస్థితిగా కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి అయితే ఓట్లు నమోదవుతున్న తీరైతే చూస్తున్నాం. సో రెండు రౌండ్లలో కూడా చాలా భయంకరంగా కూడా కనీసం వంద ఓట్లు పడడం ఏంటి అనేది కూడా ఆశ్చర్యాన్ని కల్పిస్తుంది. సో ముఖ్యమంత్రి చెప్పిన స్టేట్మెంట్ ఇక్కడ జరుగుతున్నది రియాలిటీ అనిపిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది.